Hello friends, welcome to our channel Maata Muchata. బుల్లితెర స్టార్ కపుల్ మంజుల నిరుపం గురించి తెలియని వారుండరు. కార్తీక దీపం సీరియల్తో టీఆర్పీలు కొల్లగొట్టి బుల్లితెర హీరోగా మారాడు నిరుపం. అటు ఆయన భార్య మంజుల కూడా పలు సీరియల్స్లో నటిస్తూ బాగా బిజీ అవుతుంది. వీరిద్దరు జంటగా పలు టీవీ షోల్లో కూడా పాల్గొంటూ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. తాజాగా నిరుపం ఇంట్లో సత్యనారాయణ పూజని జరిపించారు. ఈ వ్రతంలో కుటుంబ సభ్యులు పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు వారు సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడంతో ఇప్పుడు అవి వైరల్ అవుతున్నాయి. కాగా nirupam manjula చంద్రముఖి అనే సీరియల్లో లీడ్ రోల్స్ పోషించిన విషయం తెలిసిందే. ఈ సీరియల్ సమయంలోనే వీరిద్దరి ప్రేమ చిగురించింది. పెద్దల అంగీకారంతోనే వీరు పెళ్లి చేసుకున్నారు. కాగా nirupam manjula దంపతులకు ఓ బాబు ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం వీరింట్లో జరిగిన సత్యనారాయణ వ్రతానికి సంబంధించిన ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఈ బుల్లితెర జంటపై మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.